హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ రోడ్డు నందు, క్యాంప్ రోడ్డు అంటారు దీన్ని, మనచే ప్లాన్ ఇవ్వబడి నిర్మాణం పూర్తి చేసుకున్నటువంటి గృహాన్ని సందర్శించడం జరిగింది. మీరు చూస్తున్నటువంటి దారి దగ్గర అక్క చెల్లెళ్ళ మధ్యన చిన్న అభిప్రాయ భేదం ఉండటం మూలాన నన్ను పిలిచారు. ఆ అభిప్రాయ భేదాన్ని, ఆ సందేహాన్ని నివృత్తి చేశాను. ఇక ఈ ఇంటికి గృహప్రవేశం ముహూర్తం కూడా మనమే పెట్టబోతున్నాము. ఇల్లు చక్కగా 2 పోర్షన్లు కావాలని వారు అడిగారు. 2 పోర్షన్లు కూడా చాలా బ్రహ్మాండంగా మనం ప్లాన్ ఇచ్చాము. వారు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. సిద్ధాంతి గారు, మీరిచ్చిన ప్లాన్ ప్రకారం మేము ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసుకున్నాం. గృహప్రవేశానికి మిమ్మల్ని పిలుస్తాము, మీరు తప్పనిసరిగా రావాలని సంతోషంగా వారు చెప్తే నాకు ఎంతో ఆనందం వేసింది. మీ గృహ నిర్మాణాల కోసం, వాస్తు ప్లాన్స్ కోసం, మీ జన్మ నామ నక్షత్రాల ప్రకారం గణితాన్ని నిర్దేశించడం కోసం చక్కటి సిద్ధాంతి గారు మండ్రు శ్రీనివాస్ కుమార్ గారు ఉన్నారు. వారు సిద్ధాంతే కాకుండా సివిల్ ఇంజనీర్ కూడాను. కాబట్టి అన్ని రకాలుగా ఎంతో చక్కగా మనకు అనుకూలంగా డబ్బులకు ఆశించకుండా చెప్తూ ఉంటారు. సంప్రదించండి. జై గురుదేవ్. శ్రీ గురుభ్యో నమః.